ఇట్లా మంచం పిచ్చ లెక్క వేసుకున్నాను.
సారు ఇక లోపడి మళ్ళా లోపలికి దిగినాక
ఇళ్ళకెళ్ళి ఎక్కారు సార్, ఇళ్ళకెళ్ళి లోపల బల్ల ఉంది.
ఇగో ఇగో ఇది గిట్లుండదు దీని ముఖం చూడు.
ఈ మేమే బంద్ చేసిండట.
రెడ్డిగా లచ్చమ్మ వారు పిలిస్తే కీకలేసి పిలిచిన కానీ ఓలకి నాడు అటు వాళ్ళు లేవలేరు.
అంటే లోపల లైట్ వేసే ఉంటుంది ఎప్పుడు. లోపల లైట్ వేసి ఉంటుందని మేము
ఇక ఎత్తుకుపోయినాక
అర్ధ గంట కూడా సతాయిస్తే.
చేతులు పూర కళ్ళు కనబడే చెవులు రావు. ఏం చేయాలి సార్?
చిన్నపోయాడు.
తిన్నావా ముసలా మరి?
ఇటు ఇటు చూడమ్మా.
తిన్నావా?
ఏం తినలేదు.
తినలేవు కావచ్చు ఇంకా పొద్దుగా.
ట్రైనింగ్ వచ్చింది.
అయిందా?
వాళ్ళకి వెహికల్.
కూర్చోండి, కూర్చోండి,
ఆడక్కడ కూర్చోండా?
కూర్చోండి, పెట్టుకోండి.
మహేందర్, మహేందర్.
Select PPS unit, Jagtial PS, finger print, export sir. Year అంతే సార్.
ఇగో ఈ ఛాతీలో కూర్చుంటే లేవు, వస్తలేవు సారు. అన్ని నొప్పులే.
సార్ రమ్మన్నాడు తోలుకొని.
ఇగో నోట్లేలు పెడితే ఈ పళ్ళు లేకపోయే గుంజండి.
అదంతా కోసుకుపోయింది సార్.
ఇదంతా కోసుకుపోయింది కటింగ్.
ఇప్పుడు తానం చేపించిన సారు.
ఇట్లా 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 బాగా తల్లడిచ్చిన కానీ అడుగుకుండా లేదు. ఒక్కడే వచ్చిండు లోపలికి. ఇక ఒక్కడు ఇవతలు ఉండిండు వచ్చు కానీ నేను కనిపెట్టలేను. కానీ ఒక్కడే వచ్చిండు. పిల్లి అనుకొని చూ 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 అని వెళ్ళగొట్టా. వెళ్ళగొడితే ఆడేడు పోతాడు, అక్కడికి వస్తే మీద కూర్చున్నాడు. మీద కూర్చుంటే ఇట్లా ఒత్తితే ఇట్లా ఇట్లా లబ్బలు మొత్తుకుంటే ఇట్లా ఇట్లా వచ్చిన కానీ నాకు లాగున్నదా, నేను ముసలిదాన్ని అయితే తులం
తులం తులం సారు.
తులం.
ఉంటుంది సారు, రెండు కలిసి తులం ఎటా తులం ఉంటుంది పడిగలు అవి. ఆయనతో గుంజుకొని పోయిండు. మళ్ళీ ఎక్కి వచ్చిండు. ఎక్కి దాని మీదికి మంచం మీదికేసి ఎక్కి వచ్చిండు. మళ్ళా అక్కడికి దిగిండు, మళ్ళీ ఇటు వచ్చిండు. మళ్ళా ఆ మంచం అట్నే ఉన్నది. నేను మెల్లగా ఆ గొల్లెం పెడితే వెళ్తుందా నాకు? నేను ఇలా మల్లుపురం పోతానని లేచినప్పుడు నన్ను లేపి అంటే పడగలు ఎత్తుకుపోయిండు అని మొత్తుకుంటే వాళ్ళు వచ్చి మంచం తీసి గొల్లెం తీసిన వాళ్ళే నా లోపల వేసుకున్న తాళం తీసి
అంటే చూసినాం,
వెళ్ళిపోయాక చూసిన.
అంటే నీకు అందాజ ఏర్పడ్డదా?
వెళ్ళిపోయినా చూసినాం.
అందాదా ఫోన్ ఉన్నది కదా నా దగ్గర.
ఫోన్లో టైం ఏర్పడ్డదా నీకు? అవ్వు, నువ్వు గ్రేటే మరి.
ఫోన్ ఉన్నది,
చూస్తుంది,
అదే ఉంది, ఫోన్ ఉంది.
ముసలిదాని ఫోన్ ఉంది.
ఫోన్ చూస్తుంది టైం,
పెద్ద నెంబర్ ఇచ్చిన ఫోన్.
రెండు అనేది ఏర్పడ్డదంటే గ్రేటే మరి.
కానీ నంబర్లు ఫోన్లు.
బాగా దొరకబట్టి ఇట్ట ఇట్ట అన్నా, ఇట్ట ఇట్ట గుంజేసిన, ఇట్లా గుంజేసిన కానీ మీద ఉన్న బట్టలు అన్నీ.